Hi, welcome back to my channel. ఈరోజు టమోటా నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా టమోటాలను నీట్గా శుభ్రంగా కడుక్కొని అవి కడిగినవి ఆరబెట్టుకోవాలి. అవి మొత్తం తడి లేకుండా ఆరిన తర్వాత ఒక క్లాత్ తోటి నీట్గా తుడుచుకొని తర్వాత ఇలా ఫోర్ పీసెస్గా కానీ ఎయిట్ పీసెస్గా కానీ కట్ చేసుకొని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి.
గిన్నెలోకి యాడ్ చేసుకున్న
తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక కిలో టమోటా పచ్చడికి హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకోవాలి. ఆ చింతపండులో ఏం తొక్కలు లేకుండా నీట్గా ఇలా వలిచి పెట్టుకోవాలి. తర్వాత ఈ టమాటాలు కొంచెం ఉడుకుపట్టిన తర్వాత చింతపండుని దీంట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు యాడ్ చేసుకొని మొత్తం ఇలా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. రెండు మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు ఉడకనివ్వాలి.
టమాటా
ముక్కల్లోంచి వాటర్ మొత్తం ఇలా వచ్చిన తర్వాత హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. మొత్తం దగ్గర పడే కొద్దీ సిమ్లో పెట్టుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. కలపకపోతే అడుగు పట్టేస్తుంది. మొత్తం కలిపి ఇలా మొత్తం దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మొత్తం వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి. వాటర్ ఏం లేకుండా మొత్తం దగ్గరికి అవ్వాలి. తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని అది కొంచెం చల్లారిన తర్వాత కారం యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే కారం యాడ్ చేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేయకుండా
లేకపోతే కారం యాడ్ చేసుకుంటే పచ్చడి మొత్తం కలర్ చేంజ్ అవుద్ది. రెడ్ కలర్ కాకుండా డార్క్ కొంచెం బ్లాక్ కలర్ టైప్లో ఉంటుంది పచ్చడి. మొత్తం చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి యాడ్ చేసుకునేటప్పుడు సాల్ట్ కానీ దొడ్డుప్పు కానీ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుంటే మొత్తం మిక్స్ అయిపోద్ది. నేను ఇక్కడ దొడ్డుప్పు వేసుకుంటున్నాను. ఒక కిలో టమాటా పచ్చడిలోకి హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ వేసుకోవాలి. టమాటా పచ్చడి మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక స్పూన్ ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మెంతులు మొత్తం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్లోనే మొత్తం ఆవాలు మొత్తం వేగిపోతాయి. ఆవాలు చిటపట అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది చల్లగా ఉన్నిచ్చి మిక్సీ వేసి పెట్టుకోవాలి.
గ్రైండ్
చేసి పెట్టుకున్న టమాటా పచ్చడిలోకి ఈ మెంతులు ఆవాల పౌడర్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్సీ వేసేటప్పుడైనా సరే మిక్స్ చేసుకోవచ్చు. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆయిల్ వేసుకొని నూట యాభై గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత అయిన తర్వాత పోపు యాడ్ చేసుకోవాలి.
ఆయిల్ హీట్
పోపు యాడ్ చేసుకునే ముందే తెల్లగడ్డలు ఇలా గర్భాలు తీసి ఒలిచి పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, ఆవాలు యాడ్ చేసుకొని ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఒలిసి పెట్టుకున్న తెల్లుల్లిపాయలు కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి.
మొత్తం అంతా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. టమోటా పచ్చడి ఇలాగా చేశారంటే వేడి వేడి అన్నంలోకైనా ఏ టిఫిన్స్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. నిల్వ పచ్చడి చేయటం రాని వాళ్ళు కూడా సింపుల్గా ఈజీగా ఈ మెథడ్లో చేసుకోవచ్చు. పోపు వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ ఫ్రై అయిన తర్వాత టమోటా పచ్చడిలోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోండి. సాల్ట్ కానీ తక్కువ అయితే పచ్చడి తొందరగా పాడవద్ది. అందుకని సాల్ట్ కంపల్సరీ చెక్ చేసుకోవాలి. మొత్తం అంతా చల్లగా అయిన తర్వాత ఇది స్టోర్ చేసుకోవాలి. ఇది వాటర్ తగలకుండా చూసుకోవాలి. వాటర్ కానీ తగిలితే పచ్చడి మొత్తం పాడవద్ది, ఫాస్ట్గా బూజు వస్తుంది.